హలో దోస్తులు, గుడ్ మార్నింగ్. ఈరోజైతే ఫైవ్ థర్టీకే లేచినాం అనమాట. ఫైవ్ థర్టీకి కూడా కాదు, ఫైవ్కే లేచిన నేనైతే. ఇంకా పిల్లల్ని అయితే ఫైవ్ థర్టీకి లేపిన. ఎందుకు అంటే ఈరోజు డిన్నర్ ఉండే, డిన్నర్కి అయితే వెళ్తున్నాం. దగ్గరలో అయితే కాదు, నాందేడ్కి వెళ్ళాలి. మేడ్చల్ నుంచి నాందేడ్కి ఫైవ్ అవర్స్ జర్నీ ట్రైన్. ఇంకా మేమైతే రిజర్వేషన్ చేయించుకున్నాం ట్రైన్ టికెట్స్. ఎయిట్ ఓ క్లాక్కి ట్రైన్ అయితే ఉండే అనమాట. ఇంకా అది క్యాచ్ చేయాలంటే మనం ఫాస్ట్గా వెళ్ళాలి కాబట్టి ఇంకా ఉన్న పనులన్నీ అన్నీ కంప్లీట్ చేసుకుంటా ఉన్నా. ఇంకా పిల్లల్ని అయితే లేపి వాళ్ళని రెడీ చేయించి మేము కూడా రెడీ అయిపోయి ఇంకా బయలుదేరుతున్నాము. పొద్దు పొద్దున మా పిల్లలు లేచి స్నానం చేసుకున్నారు, వాళ్ళకేమో నిద్ర వస్తుంది. ఇంకేం చేస్తాము, ఇంకా ట్రైన్ క్యాచ్ చేయాలి కాబట్టి తొందరగా వెళ్ళిపోవాలి. ఇంకా మేమైతే బయలుదేరిపోయినాం స్టేషన్కి. ఇంకా మధ్యలో అయితే టిఫిన్ తీసుకోవడానికి అయితే ఆగినాం, మళ్ళీ ట్రైన్లో దొరుకుతుందో దొరకదో అని చెప్పి ఇంకా టిఫిన్ అయితే తీసుకున్నాం పిల్లలకి. తీసుకొని ఇంకా రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాము. ఇంకా అక్కడికి ఆల్రెడీ మా మామయ్య వాళ్ళు వచ్చేసినారు. వాళ్ళు వెంకటాపురంలో ఉంటారు, మేడ్చల్కి వచ్చి ట్రైన్ ఎక్కాలి. వాళ్ళు నార్మల్ టికెట్స్ తీసుకున్నారు, మేమేమో ఆల్రెడీ రిజర్వేషన్ చేయించుకున్నాము. ఇక మా ఆయననేమో ఏసీ కోచ్లో ఇంకా రిజర్వేషన్ చేయించినాడు. మళ్ళీ నిలబడి ఎవరు పోతారు, ఎంత జనాలు ఉంటారో, కూర్చుంటామో లేదో అని డౌట్తోని ఇంకా రిజర్వేషన్ చేపిస్తే ఎవరి చైర్స్ వాళ్ళకే ఉంటాయి కదా అని రిజర్వేషన్ అయితే చేయించిండు. ఇంకా అన్న బిడ్డ కూడా మాతోనే వచ్చింది. వాళ్ళు ఎక్కడో ఉన్నారు, చివరిలో మేము ముందుకు వచ్చేసినాం అనమాట. అయితే ట్రైన్లో ఇంకా మాదేమో ముందు భోగి ఏసీది, వాళ్ళేమో వెనకాల వస్తారు ఆ మా మామయ్య వాళ్ళు. ఇంక ఏసీ భోగి అయితే ఇట్లా వెళ్ళిపోతూనే ఉన్నదన్నమాట. ఎక్కడో చివరి లాగింది. ఇంకా మేమైతే ఉరికినాం అనమాట అది ఎక్కడానికి. మా ఆయనకు తెలియదు అనమాట, ఫస్ట్ టైం కదా ఇంకా ఆర్డర్ బుక్ చేసింది. ఇంకా అది ఎక్కడ ఆగుతుందో తెలియక మేమైతే ఉరకాల్సి వచ్చిందనమాట. ఉరికి ఉరికి ఇంకా ట్రైన్ అయితే క్యాచ్ చేసినాము. ఇక అది పోతూ ఉన్నది, ఆగుతూనే లేదు. చాలా పెద్దగా ఉంది ట్రైన్ అయితే. ఇంకా సీ వన్ నాకైతే కనిపించింది. సీ వన్ అంటే అవును అవును అని చెప్పి ఇంకా మేమైతే ఉరికినాం అనమాట. చూడండి మా పరుగు, ఆయాసం వస్తుంది నాకైతే, ఉరికి ఉరికి ఎక్కినాము. ఇంకా చివరిగా అయితే కానీ ఇంత లాంగ్ జర్నీ నేనైతే ఎప్పుడు చేయలేను, ఇదే ఫస్ట్ టైము. ఇంక వెళ్ళాలి ఎప్పుడన్నా, ఇక బాసరకి వెళ్ళాలి అని ప్లాన్ అయితే చేస్తున్నాం. ఎప్పుడు వెళ్తామో తెలియదు కానీ ఇంక వెళ్తాము. లోపల అయితే ఫుల్ చల్లగా ఉంది, ఏసీ అనమాట ఫుల్. ఇంకెవరి చైర్లు వాళ్ళకు ఉన్నాయి. మా మధ్యలో ఒక ఆయన కూర్చున్నాడు, ఎందుకంటే మా ఆయన ఫస్ట్ మా ముగ్గురు పిల్లలకి రిజర్వేషన్ చేయించింది, తర్వాత మర్చిపోయినంట ఆయనకైనా వేసుకోవడము. తర్వాత మళ్ళీ వేస్తే ఆయనకు ఇటు సైడ్ వచ్చింది చైర్. ఇంక మధ్యలో అయితే ఒకరు ఆల్రెడీ వేసేసుకురు. ఇంకా తెచ్చిన టిఫిన్స్ అయితే తినేసినాము. మంచి గ్రీనరీ కనిపిస్తుంది కదా, ఎండ కనబడతలేదు మనకు లోపల నుంచి, కానీ చాలా ఎండ కొడుతుంది. లోపల ఉన్నంతసేపు ఏమనిపించలే, చల్లగా ఉంది లోపలైతే. ఇంకా మా మామయ్య వాళ్ళు పులిహోర పొట్లాలు అయితే పంపించారు మాకు, టిఫిన్ చేసినామో చేయలేదో అని. ఇంకా మూడైతే పంపించి, ఆల్రెడీ టిఫిన్ చేసినాం కదా అని మేమైతే ఏం తినలేము. ఇంకా ఇంకా నాందేడ్లో అయితే దిగేసినాం అనమాట. నాందేడ్లో కింద అసలు ట్రైన్ బయట అడుగు పెట్టంగానే ఎంత వేడిగా ఉందో చూడండి, ఎంత పెద్దగా ఉందో రైల్వే స్టేషన్ అయితే. ఇంకా మేమైతే దిగేసినాం. ఇదే ఫస్ట్ టైము నాందేడ్కి రావడం. చాలా పెద్దగా ఉంది రైల్వే స్టేషన్. రైల్వే స్టేషన్ దగ్గరనే వాళ్ళ ఇల్లు అన్నమాట, దగ్గరనే. ఇంకా కొద్దిసేపు పడుకొని ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది. సాయంత్రము బియ్యం పోస్తున్నారు పెళ్లి కూతురికి పెళ్లి కొడుకుకి.
పెళ్లి పిల్ల వాళ్ళ సైడ్ అందరికీ ఇట్లా దండలు వేస్తారు, బొంగులు దండలు ఇంకా చెవులకి కూరగాయలు అవి అవన్నీ పెట్టి ఇట్లా వేస్తారు. ఇంకా ప్రోగ్రామ్ అంతా అయిపోయినాక డిన్నర్ అనమాట. అన్నీ అయితే ఇక్కడ చేసిర్రు, జస్ట్ డిన్నర్ ఓన్లీ ఫొటోస్ కోసం డిన్నర్ పెట్టినారు. ఇంకా మేమైతే ఇక్కడ గురుద్వార్ టెంపుల్ ఉందంటే అది చూడ్డానికి అయితే వెళ్ళినాము. గుడి అయితే పెద్దగా ఉంది టెంపుల్. ఇంకా బయట అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడైతే భోజనాలు పెడతారనమాట. అయితే లోపల ఇది వెళ్ళాలి, ఇటు సైడ్కి మనకి రైట్ సైడ్కి భోజనాలు అయితే పెడతారు. చాలామంది అసలు ప్లేట్లు కడుగుతూనే ఉన్నారు, పెడుతూనే ఉన్నారు, చాలా అవుతున్నాయి. ఇంకా లోపల అయితే అసలు ఫొటోస్ వీడియోస్ తీయొద్దంట, కానీ చాలామంది అయితే తీసుకున్నారు. నేను అక్కడక్కడ తీసిన అనమాట, ఎక్కువ ఏం తీయలే నేను కూడా. ఇంకా గుడి అయితే చాలా పెద్దగా ఉంది. మళ్ళీ ప్రతి ఒక్కరి దగ్గర చిన్న చిన్న కత్తిలు ఉన్నాయి అక్కడ. సింగ్ అది సింగ్ అంటారు కదా వాళ్ళనమాట. చాలా వెరైటీగా అనిపించింది నాకు. టెంపుల్స్కి దీనికి చాలా తేడా ఉంది. ఇంకా వీళ్ళ దాంట్లో ఏదో పూజలు అయితే అవుతూనుండే. ఇక మేము చూసినాము. ఇక్కడ వాటర్ ఇవంతా డెకరేషన్ చాలా మంచిగా అనిపించింది నాకైతే, ప్రశాంతంగా ఉంది. అందరు ఫొటోస్ దిగుతున్నారు, కానీ అక్కడ చాలా బోర్డ్స్ ఉన్నాయి, నో వీడియోగ్రఫీ నో ఫోటోగ్రఫీ అని. కానీ తీసుకునే వాళ్ళు మాత్రం తీసుకుంటూనే ఉన్నారు. ఇంకా నేను కూడా అక్కడక్కడ కొంచెం కొంచెమే తీసిన, ఎక్కువేం లోపలికి ఏం తీయలేను, ఎందుకు వాళ్ళ రూల్స్ బ్రేక్ చేయడం అని చెప్పి ఇక బయటనే తీసిన అనమాట. ఇంకా అక్కడ చూస్తారు కదా, అక్కడ భోజనాలు అయితే పెడతారు, ఫుల్ జనాలు అయితే ఉన్నారనమాట. ఇంకా మేమైతే బయటకు వచ్చేసినాం. ఇంకో విషయం, అందులోకి వెళ్ళాలంటే మనం కొంగైనా కప్పుకోవాలి, పిల్లలకి ఖర్చు కూడా వేయాలన్నమాట తలపైన. అట్లా వెళ్ళకూడదు తలని వదిలేసి. ఇంకా మహారాష్ట్ర బండి అనమాట. అక్కడంతా హిందీ వాళ్ళే ఉంటారు, పెళ్లి కొడుకు వాళ్ళు కూడా హిందీయే మాట్లాడతారు మొత్తము. మా మరదలేమో మొత్తం పల్లెటూరు అమ్మాయి, ఆమెకు మొత్తం తెలుగుయే వస్తుంది. ఇంకా ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసినాము. ఫంక్షన్ హాల్లో ఓన్లీ ఇంకా డిన్నర్ ఓన్లీ ఫొటోస్ కోసమే, ఇంకా ఇక్కడ ఏం పెట్టేది ఏముండదు. వాళ్ళైతే ఎంట్రీ ఇచ్చేసినారు ఇద్దరు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. పెళ్లి కొడుకు వాళ్ళు కూడా మా సైడ్ వాళ్ళే, వాళ్ళ ఊరు కూడా మా ఊరు దగ్గరే అంట సొంతం అయితే. అయితే వాళ్ళ తాత ఇక్కడ వచ్చి సెటిల్ అయ్యి ఇక్కడనే ఉండిపోయినారంట. వాళ్ళు కూడా మొత్తం హిందీయే మాట్లాడతారు. ఇంకా ఇదేమో నైట్ త్రీ ఓ క్లాక్ అనమాట. నైట్ త్రీ ఓ క్లాక్కి మాకు ట్రైన్ అవుతుండే. ఇంకా బుక్ చేసినాం ట్రైన్ స్లీపర్ది. ఇంకా మూడు గంటలకి రెండున్నర నుంచి మే రెండున్నరకి లేచి ఇంకా మూడు గంటల వరకు మేమైతే వచ్చేసినాము. ఇంకా కరెక్ట్ టైంకి అయితే వచ్చేసింది ట్రైన్ అయితే. ఇంకా ఓపిక కూడా లేకుండే ఏం ఎక్కువ వీడియో అయితే తీయలేను లోపల మొత్తము. ఇంకా పడుకున్నాము దాంట్లోకి వెళ్ళేసి. ఇంకా మేచలో దిగే వరకు ఎయిట్ ఫార్టీ అయితే అయింది.
ఇంకా మేమైతే ఎయిట్ ఫార్టీకి ట్రైన్ అయితే దిగినాము. ఇంకా ట్రైన్ దిగేసి ఇంటికి వచ్చేసినాం. ఇక ఈరోజు కూడా డుమ్ అయిపోయింది, లేట్ అయిపోయింది వచ్చే వరకు. డ్యూటీకి పోదామన్నా కానీ ఇంకా ఈరోజు కూడా వెళ్ళలేదు. ఇంకా వీడియో అయితే అంతే. ఇంకా మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. బాయ్.